రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సాధారణ బదిలీలపై జారీ చేసిన ఉత్తర్వుల్లోని సందేహాలపై ఆర్థిక శాఖ వర్గాలు స్పష్టతనిచ్చాయి. గతంలో అమలైన విధానమే వర్తిస్తుందని పేర్కొన్నాయి. ఒకే చోట నాలుగేళ్ల నుంచి పనిచేసిన వారందరినీ ఖచ్చితంగా బదిలీ చేయాల్సి ఉంటుందని వివరించాయి.
రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సాధారణ బదిలీలపై నెలకొన్న సందేహాల్ని ఆర్థిక శాఖ నివృత్తి చేసింది. ఒకే చోట నాలుగేళ్ల నుంచి పనిచేసిన వారందరికీ బదిలీ ఉంటుందని, భార్యాభర్తలు ఉన్నా తప్పనిసరిగా స్థానచలనం చేయాల్సి ఉంటుందని తేల్చి చెప్పింది. అలా మార్చినప్పుడు కొత్త చోట దగ్గరగా ఉండేలా వారికి పోస్టింగ్ ఉండాలని పేర్కొంది. ప్రస్తుతం నాలుగేళ్ల సర్వీసు పూర్తి చేసిన భార్యాభర్తలు ఉంటే వారిని బదిలీ చెయ్యాలని పేర్కొంది. స్పౌస్ కేస్ నిబంధన కింద చాలా మంది ఉద్యోగ దంపతుల్లో ఒకరు నగరంలో, మరొకరు గ్రామీణ ప్రాంతాల్లో ఉండగా జీవిత భాగస్వామి నగరంలో పనిచేస్తున్నందున తమను అక్కడికే బదిలీ చెయ్యాలని గట్టిగా అడుగుతున్నారు. అలా అడిగే వారిని ఖచ్చితంగా నగరానికి బదిలీ చేయాల్సిన అవసరం లేదని ఆర్థిక శాఖ స్పష్టతనిచ్చింది. నగరంలో ఉన్నవారినే గ్రామీణ ప్రాంతానికి మార్చవచ్చని నిబంధనలు చెబుతున్నాయని ఆర్థిక శాఖ తేటతెల్లం చేసింది. వేర్వేరు శాఖల్లోని ఉద్యోగ దంపతులు నగరంలో ఇరవై ఏళ్లుగా పనిచేస్తున్న వారు సైతం స్పౌస్ కేసు నిబంధనను అనుకూలంగా మార్చుకున్నారని తెలుస్తోంది. నిబంధనల ప్రకారం వేర్వేరు శాఖల్లో పనిచేస్తున్న ఇద్దరికీ నగరంలో నాలుగేళ్ల సర్వీసు పూర్తయితే ఖచ్చితంగా ఇతర ప్రాంతాలకు బదిలీ చెయ్యాల్సిందేనని నిబంధనలు చెబుతున్నాయి. డిప్యుటేషన్పై ఉద్యోగి నాలుగేళ్ల పాటు ఎక్కడ పనిచేస్తే అక్కడి సర్వీసుగానే పరిగణించి సదరు ఉద్యోగికి అదే ప్రాంతంలో మళ్లీ సాధారణ బదిలీ కింద పోస్టింగు ఇవ్వొద్దని ఆర్థిక శాఖ మెమోలో వివరణ ఇచ్చింది. మొత్తం పోస్టుల్లో నలభై శాతం కాదు, సాధారణ బదిలీలో ఒక శాఖలో ఒక క్యాడర్లో నలభై శాతానికి మించకుండా చూడాలనే నిబంధన విధించింది. మొత్తం పనిచేస్తున్న నలభై మందిని బదిలీ చేయడానికి వీల్లేదని స్పష్టం చేసింది.